ఈ ప్రజాపాలన 10 ఏళ్లు కొనసాగాలని చెప్పి ప్రజలే దీవిస్తున్నారు. ఇంటింటికి 10కి పైగా సంక్షేమ పథకాలు, ఇక పక్కా 10 ఏళ్ళు రేవంత్ సర్కార్ అని చెప్పి ప్రజలే నీరాజనాలు పలుకుతున్నారు. కాబట్టి గతంలో పేదవాడికి ఏం కావాలా? కూడు గూడు కావాలి. రేషన్ కార్డు సన్నబియ్యం రూపంలో కూడు పెడుతున్నాం, ఇందిరమ్మ ఇళ్ల రూపంలో గూడు నిర్మిస్తున్నాం. కాబట్టి ప్రతి ఇంటికి 10 సంక్షేమ పథకాలు, రైతు రుణమాఫీ కానివ్వండి, భరోసా కానివ్వండి, షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి, ఇంకా ఇతర ఇతర సంక్షేమ పథకాలన్నీ కూడా ప్రతి ఇంటికి 10కి పైగా చేరుతున్నాయి. కాబట్టి ప్రజాపాలన అద్భుతంగా కొనసాగుతుంది. ముఖ్యమంత్రి revanth reddy పరిపాలన, ఈ ప్రజాపాలన ఇంకా 10 ఏళ్ళు ఉండాలంటే 3000 రోజులు అంటే 8 సంవత్సరాలు ఉండాలని చెప్పి ప్రజలు దీవిస్తున్నారు. ఆ తర్వాత కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే కొనసాగాలని చెప్పి ప్రజలు దీవిస్తున్నారు.
మొత్తం దొంగ హామీలతోటి ఈ 2 ఏళ్ళు పబ్బం గడిపాయని కేటీఆర్ అంటారు.
ఇప్పుడు దొంగ హామీలా సక్రమైన హామీలా చూస్తాం. మేమే చెప్తున్నాం, అమలు చేసి మహిళలు బస్సుల్లో ప్రయాణించట్లేదా? అది హామీ కాదా? ఉచిత బస్సు ప్రయాణంలో 7,500 కోట్లు ఖర్చు పెట్టినాం. మహిళలు ప్రతి ఇంటికి మహిళలు 3,000 4,000 కోట్లు ప్రతి ఇంటిలో మహిళ ఆదా చేసుకుంటున్నారు. అదేవిధంగా మహిళా సంఘాలను దాదాపు 65 లక్షల మంది ఉన్నారు. వాళ్ళందరూ లక్షాధికారులు కాదు, కోటీశ్వరులు చేస్తున్నాం. 1000 బస్సులు ఇచ్చినాం, బస్సులకు ఓనర్లు చేసినాం, పావలా వడ్డీకి రుణాలు ఇచ్చినాం. ఇన్ని రకాలుగా అందరి సంక్షేమానికి పాల్పడే ప్రభుత్వం దొంగ హామీలు ఇచ్చిందంటే దొంగలు ఎవరైతే ఉందో దొంగే దొంగ అన్నట్టుంది కథ వాళ్ళది. ఇది ఎవరన్నారు? ప్రతిపక్షాలే. 10 ఏళ్లు పాలించి రాష్ట్రాన్ని సర్వనాశనం చేసిన వాళ్ళు మాట్లాడే మాటలు ప్రజలు ఎవరు కూడా పట్టించుకోరు. ఇలా రాష్ట్రం అనేది revanth reddy యొక్క నాయకత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో అద్భుతంగా విజయాలు సాధించుకుంటూ, పెట్టుబడులు తీసుకొచ్చుకుంటూ, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోతుంది.
telangana లో revanth reddy సీఎం గారు ఒక రియల్ ఎస్టేట్ మారి వాళ్ళ అన్నదమ్ములకు వేల ఎకరాలు కట్టబెడుతున్నాడని కేటీఆర్ అంటారు.
ఇప్పుడు ఎక్కడ కట్టబెట్టిండు? ఉత్తమ మాటలు కాదు. వేల ఎకరాలు ఎక్కడ కట్టబెట్టిండో ఆధారాలు సహా చెప్పాలి. అంటే ఉత్తుత్తి ఆరోపణలు చేయటం కాదు. అసలు రియల్ ఎస్టేట్ పార్టీ ఎవరిది? భారత రియల్ ఎస్టేట్ సమితి, బిఆర్ఎస్ అంటే భారత రియల్ ఎస్టేట్ సమితి. వాళ్ళది రియల్ ఎస్టేట్ సంస్థలు, రియల్ ఎస్టేట్ వ్యాపారవేత్తలు వాళ్ళ పార్టీలో పెట్టుకొని revanth reddy గారిని ఏమి అంటానికి లేక ఈ విధంగా ఉత్తుత్త ఆరోపణలు చేయమంటారు. నేను ఏమంటున్నా, మీ vsr ఛానల్ ద్వారా revanth reddy గారి ఆ సోదరులకు revanth reddy గారు ఎక్కడ ఏ జాగాలో ఏ ప్రజలు ఏ జాగాలో ఎన్ని ఎకరాలు కట్టబెట్టిండో వాళ్ళు ఆధారాలతో సహా నిరూపించాలి. లేకపోతే చెప్పు దెబ్బలు తప్పమంటున్నా.
అలాగే మొన్న జరిగిన ఒక సభలో revanth reddy గారు హిందూ దేవుళ్ళని కించపరిచినట్టు మాట్లాడినారు. బీజేపీ వాళ్ళు ధర్నా చేస్తున్నారు.
ఎవరు?
బీజేపీ వాళ్ళు ధర్నాలు చేస్తున్నారు కదా హిందూ దేవుళ్ళని.
ఇప్పుడు బీజేపీ వాళ్ళ కథ ఎట్టుందంటే పంచాయతీ ఎన్నికల్లో పోయే ముఖం లేదు, ఆడ బలం లేదు. కాబట్టి ఏం చేయాలా? పని లేనోడు వెనకడికి ఏం చేసిండు? పిల్లిని తెచ్చి పిల్లి తలకాయ కొరికిండు. అట్టనే ఉంది ఇలా కథ మొత్తం కూడా. కాబట్టి revanth reddy గారు చక్కగా హిందువుగా హిందువుల యొక్క ఔన్నత్యాన్ని చాటే విధంగా ఒక ప్రవచనకర్తగా, ఒక చాగంటి కోటేశ్వరరావు లాగా, ఒక గరికపాటి నరసింహారావు లాగా చక్కగా డిసిసి అధ్యక్షులకు హితబోధ చేసిండు, వాడుక భాషలో మాట్లాడిండు. దేవతల్లో ముక్కోటి దేవతలు ఉన్నారు అని అన్నాడు. అవును వాస్తవం, ముక్కోటి దేవతలు ఒక్కటైనారంటాం, పాట కూడా ఉన్నది కదా. అదే విధంగా మరి పెళ్లి కానోళ్ళకు ఒక దేవుడు అన్నాడు. పెళ్లి కానోళ్ళకంటే మరి ఆంజనేయ స్వామి అంటే బ్రహ్మచారులకు ఆరాధ్య దైవం ప్రతీక ఆంజనేయ స్వామి. అంటే బ్రహ్మచారుల దేవుడు అంటే ఎంతమందికి అర్థమైంది? సామాన్యులకు, నీకు నాకు పండితులకు అర్థమైంది. మరి ఊర్లో జనానికి అర్థం కావాలి కదా. ఊర్లో జనానికి అర్థం కావాలి కాబట్టి పెళ్లి కానోళ్ళకు ఒక దేవుడు అన్నాడు. అందులో తప్పేముంది? భూతేం లేదు కదా. ఇప్పుడు ఆంజనేయ స్వామిని పెళ్ళైన వాళ్ళు కొలవచ్చు, పెళ్లి కాని వాళ్ళు కొలవచ్చు. కానీ బ్రహ్మచర్యానికి ప్రతీక పురాణాల్లో ఇతిహాసాల్లో ఆంజనేయ స్వామిని దేనికి ప్రతీక అంటారంటే బ్రహ్మచర్యానికి, బలానికి, అదేవిధంగా భూత ప్రేతాలను తరమటానికి, ధైర్యానికి ప్రతీక అంటారు. కాబట్టి అక్కడ తప్పేం లేదే. ఆంజనేయ స్వామిని కించపరిస్తే అనాల, అక్కడ కూడా కించపరచలేదు. ఇంకేమన్నాడు ఆయన? ఇద్దరు భార్యలు ఉన్నోళ్ళకు దేవుడు అన్నాడు. మరి పురాణాల్లో ఇతిహాసాల్లో ఇద్దరు భార్యలు ఉన్న దేవుళ్ళు చాలా మంది ఉన్నారు. శ్రీకృష్ణుడుకు భగవద్గీత చెప్పిన బోధించిన శ్రీకృష్ణుడుకు 8 మంది భార్యలు ఉన్నారు. అది తప్పేం కాదు కదా. కాబట్టి అక్కడ కూడా ఏం మాట్లాడలేగా. అట్లాంటి అవును, ఎల్లమ్మ, పుల్లమ్మ, ఎల్లమ్మ, మల్లమ్మ, ఇంకా పోసమ్మ, పెద్దమ్మ, కళ్ళు పోయాలా కోని పోయాలా?
తిని తాగేటోళ్ళకు కూడా దేవుళ్ళు ఉన్నారు.
మరి ఎక్కడ మనం ఉప్పలమ్మ ముత్యాలమ్మ పండగల్లో, ఈ ఎల్లమ్మ పండగల్లో కళ్ళు పోయామా చెప్పు? కళ్ళు పోసే కదా బలిచ్చేది, ప్రసాదం తీసుకునేది. ఆయన ఏం తప్పు మాట్లాడిండా? మేక గొంతులో ఏం పోస్తాం? కళ్ళు పోస్తాం. మేకలో కళ్ళు పోస్తాం. కళ్ళు పోసి కోడి గొంతులో కళ్ళు పోసి కోసి బలి ఇచ్చి నైవేద్యం పెడతాం. అది మన సాంప్రదాయాన్ని ఆయన చెప్తే ఇంకా revanth reddy కి ఈ ఖ్యాతిని పెంచారు వీళ్ళు. వీళ్ళు revanth reddy అనన మాటలు అంటాం వల్ల గూగుల్లో అందరూ కూడా revanth reddy ఏముండు ఏముండు అని వెతికారు. వెతికితే revanth reddy ఏమి అనలేదు, ఇంకా హిందువుల యొక్క ఖ్యాతిని పెంచారు. ఒక ప్రవక్తల మన ప్రవచనకర్త లెక్క, ఒక చాగంటి లెక్క, ఒక మన గరికపాటి నరసింహారావు లెక్క మాట్లాడిండని చెప్పి అందరూ కూడా చప్పట్లు కొడుతుంటే వీళ్ళకి అర్థం కావట్లే. ఈ revanth reddy మాట్లాడిన మాటలు ఎవరికి అర్థమవుతాయి అంటే సన్యాసులకు అర్థమవుతాయి. సన్నాసులు ఉంటారు చూసిన వెధవలు, సన్నాసులు అంటే వెధవలు. ఆ బీజేపీ వెధవలకు అర్థం కాదు. కాబట్టి వాళ్ళు ఆ విధంగా రాజకీయ లబ్ధి కోసం ధర్నాలు చేస్తారు.
42% బీసీ రిజర్వేషన్ ఇస్తా అని చెప్పి ఇవ్వకుండా స్థానిక సంస్థల్లోకి వెళ్ళి revanth reddy మోసం చేసిండని బీఆర్ఎస్ వాళ్ళు అన్నారు.
ఇప్పుడు ఈ దేశంలో రిజర్వేషన్లు అన్ని వర్గాలకు అమలు చేసి ఎస్సీలకు ఇచ్చింది, ఎస్టీలకు ఇచ్చింది, అదేవిధంగా బీసీలకు ఇప్పుడు అమలవుతున్న రిజర్వేషన్లు ఎవరు ఇచ్చారు? కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? తమిళనాడులో 69% రిజర్వేషన్లు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? రాజ్య 9వ షెడ్యూల్లో చేర్చింది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? అదేవిధంగా వర్గీకరణ, ఈ దేశంలో ఏ రాష్ట్రం ఎస్సీలో వర్గీకరణ చేసి నిరూపించింది revanth reddy కాదా? ఇంతమందికి లంబాడీల్ని ఎస్టీ జాబితాలో చేర్చింది revanth reddy కాదా? 75లో revanth reddy కాదు, ఇందిరాగాంధీ కాదా? కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? ఇంతమందికి రిజర్వేషన్లు ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ బీసీలకు 42% రిజర్వేషన్లు ఇస్తారంటే బీజేపీ వాళ్ళు అడ్డుకున్నారు, నోటికాడ ముద్ద లాక్కున్నారు. కాబట్టి తప్పకుండా ఈ 42% రిజర్వేషన్లు కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే, కేంద్ర ప్రభుత్వమే చట్టబద్ధంగా ఇస్తాం. అప్పటిదాకా ఎన్నికల్లో పార్టీ పరంగా వాళ్ళకు న్యాయం చేసుకుంటూ ముందుకు పోతాం.
మొన్న జరిగిన దీక్షా దివస్లో కొందరు బీజేపీ బీఆర్ఎస్ నాయకులు కొందరు మాట్లాడుతూ ఆ రోజు కేసీఆర్ దీక్ష చేయడం వల్ల ఈ రోజు revanth reddy గాని సీఎం అయ్యిండు, అలాగే పిసిసి మహేష్ కుమార్ గారు అధ్యక్ష పదవి వచ్చిందని.
ఇప్పుడు మేము ఉద్యమంలో ఉన్నాం, మాకు తెలియదా? మాకు ఎరకలేదా? కేసీఆర్ దీక్ష చేస్తే ఎవడు పట్టించుకున్నాడు? పట్టించుకోకపోతే సోనియా గాంధీని బతిలు ఆడుకొని, అహ్మద్ పటేల్ బతిలు ఆడుకొని ఏదో ఒక ప్రకటన చేయండి, ఏదో ఒక ప్రకటన చేయండి అని చెప్పి అడుక్కుండా బతిలు ఆడుకున్నాడు. కాబట్టి ఆయన చూసి సోనియా గాంధీ ప్రకటన చేయలే. విద్యార్థుల నిరుద్యోగుల ఆత్మ బలిదానాలు చూసి తట్టుకోలేక తల్లి మనసుతో సోనియా గాంధీ 9 తారీఖు ప్రకటన చేసింది. అసలు సోనియా గాంధీ లేకపోతే కేసీఆర్ ఎవడు, కేటీఆర్ ఎవడు, ముఖ్యమంత్రులు మంత్రులు అయ్యేవాళ్ళ వీళ్ళు అసలు ఏమన్నా ఏ లక్షల కోట్లు లబ్బర్ చెప్పులు వాళ్ళు లక్షల కోట్లు సంపాదించుకునే వాళ్ళ? ఆలోచన చేయండి. telangana సమాజానికి అర్థమయ్యే వాళ్ళు ఎన్నికల్లో ఓడించారు, కాంగ్రెస్ను రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిని చేశారు.
కవిత మాట్లాడుతూ కొందరు హరీష్ రావు గారి మీద కానీ బీఆర్ఎస్ నాయకుల మీద కానీ ఆరోపణలు చేస్తున్నారు, అవినీతి చేసింది. దాన్ని ఎలా చూస్తారు?
ఇప్పుడు ఇంటి మనిషి ఆరోపణ చేస్తుంది, బయటోడు ఎవడో కాదు, ఇంటి గుట్టు వాళ్ళకే తెలుస్తుంది. కాబట్టి ఆ ఇంటి మనుషులకు కవిత గారు కాబట్టి కవిత గారు ఆ చేసే ఆరోపణ నిజంగానే ఉంది. ఆమె చెప్పింది 22 మంది ఎమ్మెల్యేలకు పెట్టుబడి పెట్టిండు, యాడ్ నుంచి వచ్చింది అంటది, ఫామ్ హౌస్లు ఉన్నాయి అంటుంది, యాడ్ నుంచి వచ్చినాయి. అదేవిధంగా పోచారం మన శ్రీనివాసరెడ్డి ఆయనకి తినడానికి తిండి లేదు, 750 కోట్లు పెట్టి విల్లాలు ఎట్లా కట్టిండు అని అడుగుతుంది. కవిత గారు చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది, నిజం ఉంది. కాబట్టి వాళ్ళ వాళ్ళ పరువు వాళ్ళే తీసుకుంటున్నారు. telangana సమాజం మొత్తం కూడా చూస్తుంది. కాబట్టి బీఆర్ఎస్ హయాంలో అవినీతి 100కు 100% జరుగుతుంది. బీజేపీ వాళ్లకు విచారణ జరిపే దమ్ము లేదు. కాళేశ్వరం సిబిఐకి అప్పచెప్పండి అప్పచెప్పండి అంటే అప్పచెప్తే ఇంతవరకు దాని మీద అతి లేదు గతి లేదు. కాబట్టి telangana సమాజం వాళ్ళని ఎప్పుడూ తొక్కేసింది. ఆ అవినీతి పరులైనటువంటి వాళ్ళని లూటీ చేసినటువంటి వాళ్ళని బయటికి పంపించారు. బీజేపీ వాళ్ళు కూడా ఇష్టం వచ్చినట్టు ఆ ఉచ్చులో పడిపోయి వాళ్ళు వాళ్ళు ఒకటైపోయి ఈ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం వాళ్ళకు కూడా బుద్ధి చెప్తారు.
స్థానిక సంస్థల్లో ఎన్ని స్థానాలు మీరు గెలవబోతున్నారు?
ఎన్ని స్థానాలు ఉంది? ఆ మొత్తం 12,700 సర్పంచ్లు, దాదాపు 50 వేరే వాళ్ళకి రావచ్చు, కానీ 12,000 పైచులకు 700 పైచులు సర్పంచులు మాయే.
అంటే కేటీఆర్ మాట్లాడుతూ స్థానిక సంస్థలు మన పవర్ ఏంటో చూపించాలి, కాంగ్రెస్ బొందబెట్టాలని,
గుర్తుపెట్టుకో, ఈ రాష్ట్రంలో ఇంకా 3000 రోజులు కాంగ్రెస్ ప్రభుత్వమే, revanth reddy ముఖ్యమంత్రి ఉంటాడు. 3000 రోజులు అంటే 8 సంవత్సరాలు. ఇందాకే చెప్పిన ఇంటింటికి 10కి పైగా సంక్షేమ పథకాలు, ఇక పక్కా 10 ఏళ్లు కాంగ్రెస్ రేవంత్ సర్కార్ అని చెప్పి చెప్తున్నారు ప్రజలు, నేను చెప్పడం కాదు అది. కాబట్టి వాళ్ళ యొక్క అన్ని కూడా అనాలోచితమైన మాటలు, అవి చేతగాని మాటలు, ఆడలేక పాత గజ్జల కథ అంతది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నిక ఏదైనా కాంగ్రెస్ గెలుపు ఈ 10 ఏళ్ళు.
రైతులను మోసం చేసింది కాబట్టి మనకే గెలుపాం.
రైతులను ఎవరు మోసం చేశారు? రైతులు ఆనందంగా ఉన్నారు. ఒక సంవత్సర కాలంలో, ఒక 12 నెలల 19 నెలల కాలంలో 1,04,000 కోట్లు ఇచ్చిన ప్రభుత్వం revanth reddy సర్కారు, కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి రైతులకు ద్రోహం చేసిన వాళ్ళు, వరి వేస్తే ఉరి వేసినట్టే అన్నది వాళ్ళు. అదేవిధంగా మరి telangana రైతులు కష్టాల్లో ఉంటే పంజాబ్ రైతులకు పోయి 5 లక్షల చొప్పున 6 లక్షల చొప్పున వాళ్ళకు సాయం చేసి telangana రైతులకు మొండి చేయి చూపించింది కేసీఆర్.
కాబట్టి రైతులకు 1,04,000 కోట్లు ఇచ్చి అనతి కాలంలో 19 నెలల్లోనే మేలు చేసిన ప్రభుత్వం revanth reddy ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం.
Subscribe us and press the bell icon for more interesting updates.